మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ప్రతి నెల మూడవ శనివారం రోజున రాష్ట్రంలో నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పురపాలక సంఘం పరిధిలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద వ్యక్తిగత మరియు సమాజ పరిశుభ్రత అనే అంశంపై ఆత్మకూరు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వంలోని పార్టీల నేతలందరూ, మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు. బస్టాండ్ ప్రాంతంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రజలు పరిశుభ్రత గురించి అవగాహన కల్పిస్తూ సామాజిక మరుగుదొడ్డిని శుభ్రపరిచి అనంతరం చేతులను పరిశుభ్రంగా చేసుకోవడం, పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవడంపై అవగాహన కల్పించారు. అనంతరం అందరూ మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, బీజేపీ నాయకులు కుడుమల సుధాకర్ రెడ్డి, ఆత్మకూరు బీజేపీ పార్టీ అధ్యక్షులు నున్నా సంతోష్ కుమార్, టీడీపీ నేత పెడికిటి వెంకటేశ్వర్లు నాయుడు, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానము చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి నివారించడంలోనూ మరియు వ్యక్తిగత నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని.
ప్రజలందరికీ కూడా శుభోదయం అండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అట్లే దేశవ్యాప్తంగా కూడా అలాగే మన ఆత్మకూరు మున్సిపాలిటీలో కూడా ప్రతి మూడో శనివారం కార్యక్రమాలు స్వచ్ఛాంధ్ర సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ మూడో శనివారం నవంబర్కి సంబంధించి మూడో శనివారంలో వ్యక్తిగత పరిశుభ్రత అలాగే కమ్యూనిటీ పరిశుభ్రత అనే రెండు అంశాలపైన మనము కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వ్యక్తిగత పరిశుభ్రత అంటే మనం హ్యాండ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఫుడ్కు ముందు కానీ ఆఫ్టర్ టాయిలెట్స్ కానీ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఉంచాలి అనే అంశం పైన కూడా మా కౌన్సిలర్స్, మా స్టాఫ్ అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వివరించడం జరిగింది. అలాగే కమ్యూనిటీకి సంబంధించి మనం కమ్యూనిటీ టాయిలెట్స్, అలాగే మనకు కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీ టాయిలెట్స్, బస్ స్టాండ్లో ఉన్న కమ్యూనిటీ టాయిలెట్స్ అన్నిటి కూడా మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అలాగే మున్సిపల్ సిబ్బంది, మెప్మా వాళ్ళు వీళ్ళందరూ కూడా పబ్లిక్ అందరికీ కూడా అవేర్నెస్ కావాలి రావాలి అనే ఉద్దేశంతో కమ్యూనిటీ టాయిలెట్స్ వాటి అన్నింటినీ కూడా ఈరోజు కార్యక్రమంలో క్లీన్ చేయడం జరిగింది. అలాగే ప్రతి వ్యక్తి మనం గమనించాల్సింది ఏంటంటే వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా ముఖ్యము. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆనందంగా ఉండగలము, అలాగే హ్యాపీగా కూడా మనం ఉండగలం. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా భోజనానికి ముందు, ఆ టాయిలెట్ తర్వాత కూడా వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. హ్యాండ్స్ అన్ని కూడా క్లియర్గా క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం. ఆ కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ప్రజాప్రతినిధులకి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులకి, అలాగే మా మున్సిపల్ సిబ్బందికి, మెప్మా వాళ్ళకి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.